తంటేపూడి ఫౌండేషన్ ఫర్ బహుజన్ వెల్ఫేర్ ఆధ్వర్యంలో నిర్వహించిన 2047 నా కలల భారతదేశం వ్యాసరచన పోటీలలో విజేతలైన విద్యార్థులకు బహుమతులు బుధవారం అందజేశారు. చింతలపూడి పట్టణంలో స్థానిక లయన్స్ క్లబ్ లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మొదటి బహుమతి Mary Immaculate School B Harshitha గెలుచుకునగా, ద్వితీయ బహుమతి శశి స్కూల్ ఏ దినేష్ కార్తిక్, తృతీయ బహుమతి వై లోకేష్ గెలుచుకున్నారు. విజేతలకు నగదు మరియు మహానుభావుల జీవిత చరిత్ర పుస్తకాలను బహుమతులుగా అందించారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ సెక్రటరీ వరప్రసాద్ మాట్లాడుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇండియన్ ఆర్మీకి అంకితం ఇస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు వారి యొక్క ఉన్నతమైన ఆలోచనలు, దేశం పట్ల ఉన్న ప్రేమ బాధ్యతలను చక్కగా ప్రతి విద్యార్థి తెలియపరచాలని, వారందరూ ఉన్నత శిఖరాలను చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు.
जहां से अच्छा हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा। गोदी में खेलती है जिसकी हजारों नदियाँ, गोदी में खेलती है जिसकी हजारों नदियाँ, गुलशन है इनके दम से।
మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. పిల్లలు మీ యొక్క మంచి పాటతో మాకు మంచి సంతోషాన్ని ఇచ్చారు. ఇప్పుడు మన మేరీ ఇమ్యాక్యులేట్ స్కూల్ నుంచి ఒక పాప పాట పాడతానని ముందుకు వచ్చారు. పాప పేరు లలిత, 9th class.
చిత్తంబికను నీ చిత్తంబికను, ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితిని చిత్తంబికను నీ చిత్తంబికను, మరువను ఆహారంబులు మరువను.
పడుతుందంట ఒక క్యారీ బ్యాగ్ భూమిలో కలవడానికి. అలాంటి క్యారీ బ్యాగ్లు ఒక 30 సంవత్సరాల క్రితం లేవు. క్యారీ బ్యాగులు విపరీతంగా వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ కాలువలలోను డ్రైనేజీల్లోను మొత్తం భూమి పంచభూతాల్ని మనం నాశనం చేస్తాం. ఆ పంచభూతాల్ని మనం నాశనం చేయకూడదు. క్యారీ బ్యాగ్లు వాడకుండా సంచులు పట్టుకెళ్ళాలి. అదే పర్యావరణ పరిరక్షణ. పూర్వం అయితే.
నేను చాలా బాధపడ్డానండి. వర్షం పడుతుంది, ఎంతో కొన్ని నెలల నుంచి శ్రమ చేశాను, జరుగుతుందా జరగదా, ఏంటి ఇలా జరిగిందని. కానీ దేవుడు పరీక్ష పెట్టాడు అనుకున్నాను. కానీ మన సంకల్పం గట్టిదైతే ఎలాంటి అవరోధమైనా కానీ మనకి ఏం చేయలేదని, వాతావరణంగా ప్రకృతి కూడా మంచి మనసుతో చేస్తే సహకరిస్తుందని వర్షాన్ని కూడా కొంతసేపు ఆపి ఇచ్చిన మీరందరికీ ప్రత్యేకంగా మేము ఈ కార్యక్రమం.